సో భయ్య అటుండండి బ్రదర్.
గారికి ప్రత్యేక ఆహ్వానము. ఆ, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः,
Hello, S B I branch manager Upendra Yadav sir గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేస్తున్నారు.
दीपो हरतु मे पापं, सन्ध्यादीप नमोऽस्तु ते। दीपब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। गोदीपब्रह्म आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं समारभ्य।
గారి తరఫున ప్రత్యేక ఆహ్వానం సార్. Thank you, మా ఇన్విటేషన్ మన్నించి విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు. ఈ కార్ లాంచింగ్ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
సార్ కొంచెం మీరు జరగాలి భయ్యా, ఇంకా జరగాలి.
Sir sir okay.
Car launching before కొత్త స్విఫ్ట్ యొక్క ప్రత్యేకతని ఎక్స్ప్లెయిన్ చేశాక మనం ఇలా గో టు లాంచింగ్ సార్.
ఏని ఏం కాదు.
ఇప్పుడు వీడియో చూస్తే మనం కొత్త కారు పక్కన పోయి వదలబడదు.
ఇప్పుడు మన సేఫ్టీ ఫీచర్స్ అన్ని రెండు ఎయిర్ టూ ఎయిర్ బ్యాగ్స్ ఇస్తేనే చాలా సేఫ్టీ అనుకున్నాము. ఈ కార్కి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఎక్స్పెక్ట్. అంటే మిడిల్ క్లాస్ పీపుల్ కూడా సేఫ్టీ ఫీచర్స్ ఉండాలన్న కాన్సెప్ట్ తోటి మారుతి దాంతోపాటు A B S, E B S, brake assistance, all active features, passive safety features, అన్ని సేఫ్టీ ఫీచర్స్ తోటి మిడిల్ క్లాస్ పీపుల్, మధ్య తరగతి వాళ్ళు, ఐదు ఎనిమిది లక్షల నుంచి పది లక్షలు పెట్టే వాళ్ళందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు కదా సార్, ఫ్యామిలీ కార్.
తీయండి.
కొంచెం దగ్గరకు ఉండండి సార్. సార్ ఒకసారి. వస్తుంది సార్, వస్తుంది.